Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటి అంటే డిసెంబర్ లాస్ట్ వీక్ అండ్ అలాగే జనవరి ఫస్ట్ వీక్లో కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. అయితే మనం రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్కి సంబంధించిన ఎంసీక్యూస్ అనేవి మనం ప్రతిరోజు మన యూట్యూబ్ ఛానల్లో చెప్పుకుంటున్నాం. అలాగే మిగతా సబ్జెక్ట్స్ గురించి కూడా చెప్తున్నాం. మరి మీకు కనుక కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళినట్లయితే మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చిన దాని ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందులో మీకు హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీతో పాటు గ్రూప్ 2 ప్రిలిమినరీ ఫుల్ కోర్స్ అనమాట 500 రూపీస్కి మీకు అందుబాటులో ఉంది. 5 సబ్జెక్టులతో పాటు మీకు టెస్ట్ సిరీస్ కూడా మీకు అందుబాటులో ఉంది. 15 గ్రాండ్ టెస్టులతో పాటు మిగతా సబ్జెక్టులకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్స్ కూడా మీకు, అలాగే మెటీరియల్స్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చిన దాని ద్వారా డౌన్లోడ్ చేసుకొని మీరు ఓకే కావాలనుకుంటే మీరు తీసుకోవచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి ఇవాళ. రైట్, ఓకే చూడండి, 16వ ఆర్థిక సంఘం యొక్క చైర్మన్గా నియమితులైన వారు ఎవరు? ఓకే, సో ఆప్షన్స్ డిస్కస్ చేసిన తర్వాత మనం దీని గురించి అనాలిసిస్ చేద్దామండి. ఆప్షన్స్ అరవింద్ పనగారియా, ఉర్జిత్ పటేల్, రిత్విక్ రంజన్ పాండే అండ్ రఘురామ్ రాజన్ అండి. ఆన్సర్ వచ్చేసి అరవింద్ పనగారియా. సో మీ అందరికీ తెలిసిన అరవింద్ పనగారియా అనగానే we will remember that okay, NITI Aayog యొక్క డిప్యూటీ చైర్మన్గా చేశారనమాట ఈయన, National Institution for Transforming India అనమాట. అయితే మరి ఆర్థిక సంఘం అనేది 16th finance commission అనేది మనకి అపాయింట్ అయిందండి. అయితే దీన్ని President of India గారు అపాయింట్ చేస్తారు. అయితే వీళ్ళు నివేదిక ఎప్పటికి ఇవ్వాలంటే 2025 డిసెంబర్ 31కి నివేదిక ఇవ్వాలన్నమాట. ఎందుకంటే అంటే 2026-27 ఆర్థిక సంవత్సరం దగ్గర నుంచి దాదాపు మనకి 2030-31 ఆర్థిక సంవత్సరానికి అనమాట వీళ్ళు నివేదికను ఇవ్వాలన్నమాట. ఎందుకంటే మనకి ఫైనాన్స్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన దగ్గర నుంచి వాళ్ళ యొక్క రికమెండేషన్స్ అనేవి కరెక్ట్గా 5 సంవత్సరాల పాటు ఇంప్లిమెంటేషన్లో ఉంటాయండి. అయితే మనకి 15th finance commission చైర్మన్గా మనకి ఎన్కే సింగ్ గారు ఉన్నారు. సో ప్రస్తుతానికి ఇది మనకి 16వ ఆర్థిక సంఘం అనమాట. మరి ఆర్థిక సంఘం తలక పని ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్స్కి మనీ అనేది ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయాలి, అంటే ట్యాక్స్ ఇన్కమ్ అనేది ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఎంత పర్సంటేజ్లో డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి మనకి చెప్తుందనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఓకే గ్రాంట్స్ అండి. Article number 275 of the Indian constitution ప్రకారం ఏ రాష్ట్రాలకు గ్రాంట్స్ ఇవ్వాలనేది కూడా చెప్తుందనమాట. అలాగే విపత్తు నిర్వహణ చట్టం 2005 ప్రకారం కూడా నిధుల పంపిణీ గురించి పూర్తిగా చెప్తుంది. సో కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకి article number 280 of the constitution వచ్చేసి మనకి okay formation of the finance commission గురించి చెప్తుంది. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి రాష్ట్రపతి గారు నియమిస్తారు. మరి అలాగే ఇక్కడ ఒకసారి క్వశ్చన్ అడుగుతుంటాడు, ఓకే ఆర్థిక సంఘం యొక్క చైర్మన్ యొక్క పదవీ కాలం ఎంత అని. చైర్మన్ పదవీ కాలం ఎంత అంటే రాష్ట్రపతికి నివేదిక ఇచ్చినంత వరకు చైర్మన్ మెంబర్స్ యొక్క పదవీ కాలం. అలా కాకుండా ఆర్థిక సంఘం వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ యొక్క పదవీ కాలం 5 సంవత్సరాలు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన రికమెండేషన్స్ 5 ఏళ్ళు ఇంప్లిమెంటేషన్ ఉంటాయన్నమాట. ఎంత పర్సంటేజ్లో ఇవ్వాలనేది 5 ఏళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారనమాట.
దీనికి సంబంధించి జనాభాని, ఎడ్యుకేషన్ని, ఫైనాన్షియల్ స్టేటస్ని అన్నీ తీసుకొని పరిగణలోకి తీసుకొని ఇస్తారనమాట. ఆర్థిక సంఘం ఏంటంటే వివిధ రాష్ట్రాల్లో పర్యటన చేస్తుంది, అన్ని రాష్ట్రాల్లో పర్యటిస్తుంది. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులు సిఎస్లు ఏం చేస్తారంటే మా రాష్ట్రంలో ఇలా ఉన్న పరిస్థితులు కాబట్టి సో ఇలా మీరు చేయండి అని చెప్పేసి చెప్తారనమాట. సో కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. మరి అలాగే ఆర్థిక సంఘం యొక్క రిపోర్ట్ అనేది 5 ఏళ్ళు అమల్లో ఉంటుంది. అలాగే ఆర్థిక సంఘం యొక్క సభ్యులు కానీ చైర్మన్ కానీ వాళ్ళు ఎప్పుడు రికమెండేషన్స్ ఇస్తే ఆ రోజుతో పదవీ కాలం ముగుస్తుంది. చాలా ఇంపార్టెంట్ ఇది. అలాగే రాష్ట్రాల్లో కూడా మనకి ఆర్థిక సంఘం ఉంటుందండి. ఆర్టికల్ నెంబర్ 243I ప్రకారం ఓకే పంచాయతీలకు సంబంధించినటువంటి ఆర్థిక సంఘం, అలాగే మున్సిపాలిటీలకు సంబంధించిన ఆర్థిక సంఘం అయితే why, I Y, నేను నువ్వు అని గుర్తుపెట్టుకోండి, I and Y. Okay, so అలాగే నెక్స్ట్ ఇదేంటంటే పంచాయతీలు మున్సిపాలిటీలు అండి. మనకి 73వ రాజ్యాంగ సవరణ ద్వారా మనకి ఏర్పాటు చేసిన అనమాట, 74, 73 ద్వారా. మరి 280 వచ్చేసి మనకి డైరెక్ట్గా మనకి భారత రాజ్యాంగంలో మనకి ముందే మెన్షన్ చేశారనమాట. 280 చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే గ్రాంట్స్ అని చెప్పాం కదా, గ్రాంట్స్ అయితే మనకి ఆర్టికల్ నెంబర్ 275. గ్రాంట్స్ అంటే అర్థం ఏంటంటే తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేని డబ్బులు అనమాట. యాక్చువల్లీ అంటే ఏదైనా సరే సహాయం అనమాట. యాక్చువల్లీ రాష్ట్రాలకు కానీ ఏమైనా సరే కొంచెం వెనకబడిన ప్రాంతాలకు కానీ ఇచ్చే డబ్బుల్ని గ్రాంట్లు అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్. రైట్, చూడండి నెక్స్ట్. ఓకే, రెండో చూడండి, సెంట్రల్ వాటర్ కమిషన్ రిపోర్ట్ ప్రకారం దేశంలో అత్యధిక నీటి నిల్వ సామర్థ్యం కలిగినటువంటి నది ఏది? సెంట్రల్ వాటర్ కమిషన్ చాలా చాలా ఇంపార్టెంట్, సిడబ్ల్యూసి అంటాం అనమాట. ఇటీవల ఒక నివేదిక ఇచ్చిందండి, భారతదేశంలో ఉన్నటువంటి నదుల్లో అత్యధిక నీటి నిల్వ సామర్థ్యం అంటే వర్షాలు పడినప్పుడు కానీ ఓకే ఏ కారణమైనా సరే, ఎందుకంటే ఆ ప్రాంతం అంటే ఆ నదీ పరివాహక ప్రాంతంలో కట్టినటువంటి ప్రాజెక్టుల వల్ల కానీ లేదంటే ఆయా రాష్ట్రాలు సేవ్ చేస్తున్నటువంటి వాటర్ దీన్ని బట్టి అనమాట ఆ వాటర్ అనేది నిల్వ ఉంటుంది. దీన్ని మనం టీఎంసీలో చెప్తారనమాట యాక్చువల్లీ. సో మరి ఏ నది అన్నది చెప్పిన తర్వాత మనం దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఆప్షన్స్ గంగా, గోదావరి, కృష్ణ, బ్రహ్మపుత్ర అండి. ఆన్సర్ వచ్చేసి కృష్ణ అండి. భారతదేశంలో సిడబ్ల్యూసి రిపోర్ట్ ప్రకారం ఏంటండి అంటే అత్యధిక నీటి నిల్వ సామర్థ్యం కలిగినటువంటి నది ఏదంటే కృష్ణా నది. ఓకే, ఒకసారి చూద్దాం ఎంత అన్నది. ఓకే, అసలు టీఎంసీ అంటే ఏంటో ఒకసారి చూద్దాం. టీఎంసీ అంటే 1000 మిలియన్ క్యూబిక్ ఫీట్ అండి. ఓకే, 1000 మిలియన్ క్యూబిక్ ఫీట్ అనమాట. మిలియన్ అంటే 10 లక్షలు, అంటే 1000 మిలియన్లు. Commonly use in India to reference okay the volume of water అనే రిజర్వాయర్ అండి, లేదా రివర్ ఫ్లోకి సంబంధించి, అంటే ఒక రిజర్వాయర్లో ఉన్న వాటర్ కానీ రివర్ ఫ్లోని కానీ టీఎంసీలో చెప్తాం మనం. అయితే మరి 1 టీఎంసీ అంటే అర్థం ఏంటంటే 1000 మిలియన్ క్యూబిక్ ఫీట్ అండి. 1 టీఎంసీ అంటే 283.160 మిలియన్ లీటర్స్ అంట. ఓకే, సో మీరు అది క్యాలిక్యులేట్ చేసుకోండి. అయితే మరి భారతదేశంలో హిమాలయ మరియు ద్వీపకల్ప నదులు, ఎందుకంటే భారతదేశంలో రెండు రకాల నదులు ఉన్నాయి కదా, హిమాలయ నదులు మరియు ద్వీపకల్ప నదులు. అందులో ఏ నదికి ఓకే ఎంత వాటర్ నిల్వ సామర్థ్యం అనేది ప్రస్తుతానికి ఉంది అని చెప్పేసి చెప్తే కృష్ణా నదికి టాప్లో ఉందన్నమాట. అండ్ రెండో ప్లేస్లో వచ్చేసి మనకి ఓకే గంగా అండ్ గోదావరి ఉన్నాయండి. రెండో ప్లేస్లో గంగా అండ్ గోదావరి ఉన్నాయన్నమాట. ఫస్ట్ ప్లేస్లో వచ్చేసి చూడండి సామర్థ్యంలో రెండోది గంగా, మూడోది గోదావరి ఉన్నాయన్నమాట. అలాగే తర్వాత వచ్చేసి నర్మదా నది ఫోర్త్ పొజిషన్లో ఉందండి. దేశంలో పశ్చిమానికి ప్రవహించే వాటిలో నర్మదా నది ఫోర్త్ పొజిషన్లో ఉంది. అలాగే దేశంలో అత్యల్ప వర్షపాతం నమోదయ్యే వర్షఛాయ ప్రాంతంలో పుట్టి ప్రవహించే పెన్నా నది బేసిన్లో 203 ఉన్నాయన్నమాట. ఓకే, సో ఇవన్నీ అయితే మరి ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే మరి ఎంత నీటి నిల్వ సామర్థ్యం కృష్ణా నదికి ఉందో ఒకసారి చూద్దాం మనం. చూడండి, ఓవరాల్గా తీసుకుంటే అంటే మొత్తం అన్ని నిర్మాణాలు పూర్తయినటువంటి జలాశయాలు అన్నింటిలో అంటే మొత్తం వాటర్ ప్రాజెక్టులు అన్నింటిలో మొత్తం నీటి నిర్మాణాలు అన్నీ పూర్తయిపోతే అందులో టోటల్ సామర్థ్యం భారతదేశంలో ఎంత అంటే 9105.92 టీఎంసీలు అండి. అంటే ఓవరాల్గా భారతదేశంలో 9105.92 టీఎంసీలు అనమాట ఓవరాల్గా మన నీటి నిల్వ సామర్థ్యం భారతదేశంలో. అందులో టాప్లో 1788.99 టీఎంసీలతో కృష్ణానది టాప్లో ఉందండి. ఓకే, మరి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రిజర్వాయర్ నీటి నిల్వ సామర్థ్యం ఎంత అంటే 589. అంటే ఇందులో ఈ మొత్తం ఓవరాల్ దీంట్లో తీసుకుంటే భారతదేశంలో తెలుగు రాష్ట్రాలు అంటే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో 589.67 ఓకే టీఎంసీలు కావున ఉందన్నమాట ఆల్మోస్ట్ మంది. ఓకే, సో అలాగే దేశంలో అన్ని బేసిన్ల రిజర్వాయర్ నీటి నిల్వ సామర్థ్యంలో కృష్ణా బేసిన్ టాప్లో ఉందండి, 19.65% ఉంది. అంటే ఓవరాల్గా 9105 దీంట్లో 1788 అంటే 19% ఆల్మోస్ట్ ఉందన్నమాట కృష్ణా రివర్కేను. తర్వాత సెకండ్ అండ్ థర్డ్ పొజిషన్లో మనం ఏం చెప్పుకున్నాం అంటే గంగా అండ్ గోదావరి చెప్పుకున్నాం. అలాగే ఫోర్త్ పొజిషన్లో నర్మదా నది చెప్పుకున్నాం. ఇది చాలా ఇంపార్టెంట్, నేను మీకు ఇది షేర్ చేస్తాను మన టెలిగ్రామ్ ఛానల్లోని, డెఫినెట్గా చదవండి. మీకు రెగ్యులర్గా Current affairs అంటే ఏవైతే మోస్ట్ ఇంపార్టెంట్ ఎగ్జామ్కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయనుకున్నా మనం తీసుకొని చెప్తాం అనమాట. సో కాబట్టి డెఫినెట్గా మీకు మన ఛానల్ మన ఎక్స్ప్లెనేషన్ ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇటీవల మరణించిన తమిళనాడుకి చెందిన కెప్టెన్ విజయకాంత్ గారు డిఎండికే పార్టీని ఏ సంవత్సరంలో ప్రారంభించారు? ఈయన cinema hero as well as politician. Okay, so అతనికి కెప్టెన్ విజయకాంత్గా మంచి పేరు ఉందన్నమాట యాక్చువల్లీ. ఓకే, అయితే ఇతను ఒక పొలిటికల్ పార్టీ పెట్టారు, అదేంటంటే డిఎండికే అనమాట. అది ఎప్పుడు ప్రారంభించారు? 2005, 2007, 2009, 2010 ఆన్సర్ వచ్చేసి మనకి 2005 అనమాట. ఓకేనండి, కెప్టెన్ విజయకాంత్ గారు పెట్టిన పార్టీ పేరు ఏంటంటే డిఎండికే. ఓకే, మరి డిఎండికే అంటే ఏంటంటే ఇక్కడ దేశీయ ఓకే మురుపక్కు ద్రవిడ కజగం అండి. డిఎండికే అంటే దేశీయ మురుపక్కు ఓకే ద్రవిడ కజగం అనమాట. దీన్ని ఇంగ్లీష్లో చెప్పాలంటే నేషనల్ ప్రోగ్రెసివ్ ద్రవిడియన్ ఫెడరేషన్ అనమాట. నేషనల్ ప్రోగ్రెసివ్ ద్రవిడియన్ ఫెడరేషన్ అనమాట దీని యొక్క పేరు. సో దీన్ని మనకి 2005లో ప్రారంభించారండి. ఈయన అపోజిషన్ లీడర్గా కూడా పనిచేశారు తమిళనాడులోని. ఓకే, అలాగే చాలా యాక్టివ్గా ఉన్నటువంటి పర్సన్ అనమాట. 71 ఇయర్స్కి అనమాట ఈయన చనిపోవడం జరిగింది రీసెంట్గాను. ఓకే, నెక్స్ట్ ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ మహర్షి వాల్మీకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని ఎక్కడ ప్రారంభించారు? సో మన Prime Minister of India ఓకే ఒక ఎయిర్పోర్ట్ని ప్రారంభించారండి. మహర్షి వాల్మీకి ఇంటర్నేషనల్ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ అనమాట. ఇది ఎక్కడ స్టార్ట్ అయింది? వారణాసి, అయోధ్య, నాసిక్ అండ్ గాంధీనగర్ అండి. అయోధ్యలో ప్రారంభించారండి యాక్చువల్లీ. ఓకే, అయోధ్యలో మనకి వాల్మీకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనమాట. సో వాల్మీకి అంటే మనకి ఏంటంటే రామాయణాన్ని రచించినటువంటి ఓకే రచయిత అనమాట వాల్మీకి. మరి ఇక్కడ ఈ పర్యటనలో భాగంగా మరో ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ అయిందనమాట. ఏంటంటే 240 కోట్లతో పునరుద్ధరించారు. అంటే దీన్ని మనకి రీకన్స్ట్రక్షన్ చేసినటువంటి అయోధ్యధామ్ జంక్షన్ రైల్వే స్టేషన్ కూడా స్టార్ట్ చేశారండి. అంటే 240 కోట్లతో ఓకే ప్రారంభించినటువంటి అయోధ్యధామ్ జంక్షన్ రైల్వే స్టేషన్ కూడా స్టార్ట్ చేశారు. దీంతో పాటు అయోధ్య రైల్వే స్టేషన్ నుంచి 2 అమృత భారత్ రైళ్లను, అలాగే 6 వందే భారత్ రైలు సేవలను కూడా స్టార్ట్ చేశారు వర్చువల్గా. అంటే 2 మనకి అమృత భారత్ ట్రైన్స్, వందే భారత్ ట్రైన్స్ కూడా ప్రారంభించారండి. ఈ సందర్భంగా నరేంద్ర మోదీ మాట్లాడుతూ వందే భారత్, నమో భారత్, అమృత భారత్ల త్రిశక్తితో, అంటే 3 శక్తులు ఉన్నాయి. ఎందుకంటే మనకి మౌలిక సదుపాయాలు అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కొత్తగా ఏర్పాటైనవి నమో భారత్ కానీ, వందే భారత్ కానీ, అమృత భారత్ కానీ, ఈ 3 ఏంటంటే ఇండియన్ రైల్వేస్లో మంచి టాప్ పొజిషన్లో ఉండి భారతదేశాన్ని మరింత అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తాయని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. త్రిశక్తిగా నరేంద్ర మోదీ అయోధ్యలో దేన్ని అంటే వాల్మీకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని ఓకే ప్రారంభిస్తూ త్రిశక్తిగా దేనిని వర్ణించారని అడిగితే మనకి నమో భారత్, వందే భారత్ అండ్ అమృత భారత్ ట్రైన్స్ అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. అయితే మరి అమృత భారత్ ట్రైన్ స్పెషాలిటీ ఏంటంటే మొత్తం నాన్ ఏసీ బోగీలో ఉంటాయన్నమాట. ఓకే, 130 కిలోమీటర్ స్పీడ్తో వెళ్తాయన్నమాట ఇవి. అలాగే కొంచెం తక్కువ ఖర్చుతో ఉండి వేగవంతమైన ప్రయాణాన్ని ఇవ్వడమే దీని యొక్క మెయిన్ లక్ష్యం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ ఉండి రాబోయే సంవత్సరాల్లో ఎన్నికల కారణంగా ప్రపంచానికి పంచముప్పులు అనే పేరుతో నివేదిక విడుదల చేసి ఆందోళన వ్యక్తం చేసినటువంటి సంస్థ ఇది. త్వరలో భారతదేశంతో పాటు కొన్ని దేశాల్లో ఎలక్షన్స్ ఉన్నాయన్నమాట. దీనివల్ల ఒక 5 రకాల ముప్పులు ఉన్నాయి. ఎందుకంటే ఫేక్ న్యూస్ అనేది ఎక్కువగా ప్రచారం జరుగుతుండడం వలన కొన్ని ఇబ్బందులు అనేవి కలుగుతాయని చెప్పేసి ఒక సంస్థ ఆందోళన చెందిందనమాట. వాళ్ళు పంచముప్పులు అనే పేరుతో ఒక రిపోర్ట్ని ఇస్తూ, అంటే అక్కడ సమావేశాలు జరుగుతున్నాయి ప్రజెంట్. మరి ఆర్గనైజేషన్ పేరు ఏంటంటే UNO, UNICEF, WEF and ICG అండి. WEF అనమాట, వరల్డ్ ఎకనామిక్ ఫోరం అండి, ప్రపంచ ఆర్థిక ఫోరం అనమాట. సో వీళ్ళు అనమాట చెప్పారు అక్కడ చూడండి, ప్రపంచానికి పంచముప్పులు పేరుతో చెప్పారనమాట. ఎన్నికల వేళ ఉండే దుష్ప్రచారంతో సమాజంలో చీలికలు వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పారనమాట. భారత్, అమెరికా మరియు బ్రిటన్లతో సహా చాలా దేశాలు, అంటే ఇండియా, అమెరికా, బ్రిటన్ 3 దేశాల్లో కూడా మనకి 2024లో ఎలక్షన్స్ ఉన్నాయన్నమాట. అయితే ఈ సందర్భంగా ఆన్లైన్లో సామాజిక మాధ్యమాల్లో దుష్ప్రచారం మరియు తప్పుడు సమాచార వ్యాప్తి బాగా పెరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి చెప్పారనమాట. ఈ నెల 15 నుంచి, అంటే జనవరి 15 నుంచి దావోస్లో 5 రోజుల పాటు WEF సమావేశాలు జరుగుతాయండి. అయితే గత సెప్టెంబర్లో దాదాపు 1400 మంది నిపుణులు, విధానకర్తలు, పరిశ్రమ అధిపతులను సర్వే చేసి ఈ నివేదికను రూపొందించారు. ఇప్పుడు ఏదైతే మనం చెప్పబోతున్నాం అది నష్ట ప్రమాద నివేదిక అనమాట. మరి దాని ఫలితంగా సమాజం భిన్న వర్గాలుగా ఓకేనండి మనకి చీలిపోవడంతో పాటు ఇంకొన్ని ముప్పులు ఉన్నాయని చెప్పారు. అందులో ఏంటంటే ఒకటి అంటువ్యాధులు, అంటే ఏవైతే మనకి అంటువ్యాధులు అంటే డిసీజెస్ ఉన్నాయో అవన్నమాట, వైరల్ డిసీజెస్ అవి. తర్వాత అక్రమ ఆర్థిక కార్యకలాపాలు, ఓకే, అంటే మనీ లాండరింగ్ ఇలాంటివి అనమాట. దీంతోపాటు ఆదాయ అసమానతలు, ఆదాయ అసమానతలు అంటే ఇన్కమ్ ఇన్ఈక్వాలిటీస్. తర్వాత కార్మిక కొరత కూడా ఉంటుందంట, కార్మికులు దొరికే అవకాశం తక్కువ ఉంటుందంట, స్వల్ప కొరత. ఇవన్నీ కూడా స్వల్పకాలిక ముప్పులంట. తర్వాత వచ్చే 10 ఏళ్లలో వాతావరణ వైపరీత్యాలను తీవ్ర ముప్పుగా చెప్పింది. అంటే ఈ 4 స్వల్ప ముప్పులు అయితే వాతావరణ మార్పులు అనేది పెద్ద ముప్పు అని చెప్తూ మొత్తం పంచ ముప్పులు అనేది చెప్పింది అనమాట. మరి అడిగే అవకాశం ఉందండి, క్రింది వానిలో దేనిని వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనేది ఒక నివేదికను రూపొందించింది దేనికి సంబంధించి అంటే దీని మీద అడిగే ఛాన్స్ ఉందన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే రైట్, నెక్స్ట్ చూద్దామండి. గ్యాబ్రియల్ అట్టల్ ఇటీవల ఏ దేశానికి ప్రధానమంత్రిగా నియమితులయ్యారు? ఓకే, గ్యాబ్రియల్ అట్టల్ అనమాట. ఓకే, రీసెంట్గా Prime Minister అయ్యారండి ఏ దేశానికి? ఆప్షన్స్ చూద్దాం. Italy, Germany, Sweden, France and answer వచ్చేసి ఫ్రాన్స్. ఫ్రాన్స్ దేశానికి అధ్యక్షులు అయితే ఎమాన్యువల్ మ్యాక్రన్ అండి. ఈయన Prime Minister అనమాట. ఈయన యంగెస్ట్ Prime Minister అండి. At the age of 34 he became the prime minister అనమాట. అయితే అక్కడ అధ్యక్షులు మెయిన్ అనమాట, ఎందుకంటే అధ్యక్ష దేశం ఫ్రాన్స్ అనేది. సో అందుకనే ప్రధానమంత్రి నియమించారు. ఎందుకంటే ఇటీవల ఇమ్మిగ్రేషన్కి సంబంధించినటువంటి ఇష్యూ వలన ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి రాజీనామా చేస్తారంటే ఇంతకు ముందున్న ప్రధానమంత్రి రిజైన్ చేసిన వెంటనే ఇతన్ని అపాయింట్ చేయడం జరిగిందనమాట. చూడండి, ఫ్రాన్స్ నూతన ప్రధానిగా 34 సంవత్సరాల గ్యాబ్రియల్ అట్టల్ నియమితులయ్యారండి. ఆయన నియామకాన్ని మంగళవారం అధ్యక్షుడు ఓకే ఎవరండి ఇమాన్యువల్ మ్యాక్రన్ ఆమోదించారు. ఫ్రాన్స్ చరిత్రలో అతి చిన్న వయస్కుడైనటువంటి ప్రధానిగా ఇతను క్రియేట్ చేశారు హిస్టరీని. అంతేకాదు ఈయన స్వలింగ సంపర్కుడు అనమాట యాక్చువల్లీ. అలాగే నెక్స్ట్ వివాదాస్పద ఇమ్మిగ్రేషన్ చట్టం వలన ఓకే దుమారం రావడంతో ఎలిజబెత్ బోర్న్ అనమాట రిజైన్ చేశారండి. ఎలిజబెత్ బోర్న్ ఉండేవాళ్ళు ఎప్పటిదాకన్నా. సో ఎలిజబెత్ బోర్న్ రిజైన్ చేసిన తర్వాత ఓకే గ్యాబ్రియల్ అట్టల్ అనమాట అంటే ఎమాన్యువల్ మ్యాక్రన్ అనమాట అపాయింట్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే నెక్స్ట్ తీసుకుంటే గ్యాబ్రియల్ అట్టల్ నియమితులయ్యారు. 2017లో అధికారంలోకి వచ్చిన మ్యాక్రన్ కూడా చాలా చిన్న వయసులోనే అతను అధ్యక్షులయ్యారండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఫ్రాన్స్కి సంబంధించి కూడా మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. ఓకే, సో ఇవండి ఇందులో క్వశ్చన్స్. ఈరోజు మార్నింగ్ కూడా మనం Current affairs వీడియో పెట్టాము, ఒకవేళ చూడకపోతే అది కూడా చూడండి. సో డెఫినెట్గా మీకు మంచి కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాం. అండ్ రేపు కూడా మళ్ళీ మనం కొత్త కంటెంట్తో కలుద్దాం. ఎప్పటిదాకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, అందులో మీకు చాలా మంచి కంటెంట్ థియరిటికల్గా మీకు అవైలబుల్లో ఉంది. Thank you very much and next వీడియోతో మళ్ళీ కలుద్దాం. And wish you all the best.